మా ఫ్రెండ్స్ ఏం ఫీల్ కాదులే అట్లా.
చెప్పు.
మా ఫ్రెండ్స్ చాలా మంచి వాళ్ళు కదా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన మరి కొట్టి మరి వీడియోలు తీపిస్తారు వీళ్ళు. తప్ప అన్నట్టు తీస్తున్నా. అది ఈయన నీ ముఖం చూపించుకో, నేను చూపిస్తాను. ఈయన అదో అది ఈయన
నేనైతే కాదు అట్లా తీసేదంటో. నేను నిన్న మొన్న హాస్పిటల్ పోయేటప్పుడు తెప్పిస్తుండే నేను. నాకు వచ్చింది ఐడియా కానీ
నన్ను కొట్టి మరీ వీడియోలు తీపిస్తారు. అది చూసినా ఇప్పుడే కొట్టాను మళ్ళీ. అరే
నిజం చేయాలి కదా.
ఆగు. అయితే మా మమ్మీ ఉంటే ఎంత మంచిగా చూసుకుంటూ నేను నన్ను అని కదా.
ఆ పిల్లలాగా చెప్తా, కుక్క ఇంకా ఉంటుంది, నాకు జ్వరం వచ్చిందని.
ఆ పిల్ల మనసు గమ్మ చెప్తుంది.
జ్వరం జ్వరం
నేను మా చేసుకుంది గోళీలు ఇప్పుడు ఆడుకో,
ఇట్లా వేసుకుంటుంది నేను ఆ పిల్ల గోళీలు.
ఏ కాదు కాదు, ఆమె ఎట్లా తెలుసా, ఆమెకు జ్వరం వచ్చి ఆ బావా కొట్టకు బావా, ఆమెకు జ్వరం వస్తుంది, జ్వరం ఆ కుక్క కరుస్తుంది.
ఫ్యాన్ బంద్ చేస్తాను. అలా అక్బర్
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే కుక్క కరిచింది, ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదు, వెళ్ళిపోబుద్ధి అవుతుందంట.
ఈ తాయిత వేసుకున్నాక నాకు జ్వరం పట్టిందంటావా? ఏ తాయిత తీసేస్తా నేను.
పట్టుకో, take this your phone.
ఈ తాయిత వేసుకున్నాక జ్వరం పట్టినట్టుందా?
నాకు అట్లనే అనిపిస్తుంది. ఆడ ఎంతమంది మనకు పట్టిస్తాడు అని
హాయ్ హాయ్.
Srinivas hi.
ఉండాలి. తర్వాత ఇదిలే
ఇప్పుడేం తీస్తలేదు ఇక్కడ. అయితే ఫ్రెండ్స్, అయితే ఏమైందంటే మా మమ్మీ ఉంటే మా ఎంత చూసుకున్నా మమ్మీ కిందకే కదా. ఓకే మరొకేడేమో అంటుంది. పోయింది.
టైటిల్ ఇదే పెడతా, మళ్ళీ మా అమ్మ గుర్తుకొచ్చింది
అబ్బబ్బబ్బా ఏం సే
అయితే ఎంతనా మా మమ్మీ
నిజం తెలుసా, జ్వరం వస్తే మనకి ఇష్టమైన వాళ్ళు గుర్తొస్తారు తెలుసా, ప్రామిస్ గానే.
ఏదన్నా నువ్వు ఎంత మంది ఉండని, నువ్వు కాదు ఎవ్వరున్నా, నా పిల్లలు ఉన్నా సరే, నా పిల్లలు చెల్లరా పోరా నాయన, అరే సతాయించకరా వెళ్ళిపోరా, ఇంత కోపం వస్తుంది ఎందుకేమో.
జ్వరం వచ్చినప్పుడు మనకి ఇష్టమైన వాళ్ళు గుర్తొస్తారు.
కానీ ఇష్టమైన వాళ్ళనే కాదు,
అంటే మేము ఇష్టం లేదు ఇంకా.
అట్లా అనట్లేదు.
మమ్మీ అందంగా ఉందా, మమ్మీ అందంగా లేదా, మమ్మీ లావు ఉందా, మమ్మీ బక్క ఉందా, ఏమైనా పక్కన పెడితే మమ్మీ ఉన్న దాని కిందికి ఎవ్వరు పనికిరారు. అది ఎంత కోపయించుకునేటోళ్ళైనా సరే, ఎంత ప్రేమించేటోళ్ళైనా సరే మమ్మీ కిందికి ఎవరైనా.
అవును ఫ్రెండ్స్.
అది మా మమ్మీ చూపిస్తున్నా, అది మా మమ్మీ ఫ్రెండ్స్.
ఏ ఎవరు మెసేజ్ పెట్టారు అట్లా? నా పేరు అది కాదు, నేను జోక్ చేసిన. బావా
అయితే ఒక 2-3 డేస్ 4 డేస్ అయితే నాకు ఫీవర్ వచ్చింది. ఫీవర్ తగ్గింది కానీ నాకు కాలు చేతులు బాగా గుంజుతున్నాయి.
మీ చెల్లి ఏం చేస్తుంది, మీ ఆయన ఏం చేస్తుంది, గొప్పలు చెప్పు. పోయిన వాళ్ళ గురించి నువ్వు గొప్పలు చెప్తున్నావు. నేనేం చేసిన?
దాని దిక్కు
10 సార్లు నేను హాస్పిటల్ తీసుకుపోయినా, ఒక
తీసుకుపోయినావు, నువ్వు తీసుకుపోయినా నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు.
మందులే.
సాటిస్ఫాక్షన్ అంటే ఏదో తీసుకోతుంది ఏ రకంగా ఉంది.
ఇప్పుడు ఎట్లా ఆడ పోయి, కాదు కాదు ఏమంటారు దాన్ని, అదేమంటారు, బొందలు, కుబీరుగుట్ట దగ్గర పోయి మమ్మీని తీసుకురావాలి అంతే కదా.
మా మమ్మీని పిలుచుకరా బొందలగడ్డనా? అదే బొందలగడ్డ దగ్గర
పోయి ఆడ కూర్చోబెడుతున్నాడు బండికి.
చాయ్ గరం పెట్టుకురా.
చెప్పు నీ బాధ.
అయితే మా మమ్మీ
మనం కూడా ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తారు ఇట్లా ఇట్లా మొక్కుంటా, అల్లా అక్బర్ గోల్ చేసుకుంటా గమ్మత్ అనిపిస్తుంది.
ఆహా, ఇగో ఇగో ఆ పిల్ల ఇట్లా వేసుకుందిరా.
చూసినా ఇంతసేపు పండుకుంది ఎట్లుండే. చాయ్ గరం పెట్టుకురా,
అయితే
బావా వెయిట్ ఫర్ you. నాకు పని చెప్పకు బావా, ఒక్క 5 నిమిషాలు వచ్చేస్తా.
చాయ్ గరం పెట్టుకురా.
అయితే నేను మర్చిపోతున్నా ఊకే.
ఏ మర్చిపోతుంది, తాగు చాయ్ తర్వాత తాగుదా.
మీరు మా
మర్చిపోతుంది కదా, కొట్టుమన్నా కదా.
కొడతానంటే. అయితే నా పెళ్ళి కాకముందే కాదు, నా పెళ్ళి కాకముందు అయినా సరే ఒక్కసారి ఇట్లా వచ్చింది నా పెళ్ళి కాకముందు.
కమల్ హాసన్ గుట్ట మీద తిరిగొద్దామా?
తర్వాత ఇంకొకసారి కూడా వచ్చింది.
నాకైతే ఫ్రెండ్స్ జ్వరం వస్తే అస్సలు వండుకోను నేను, బయట తిరుగుతా.
వాంతి చేసుకుని తగ్గిపోయింది. వాంతి చేసుకున్నా తగ్గిపోయింది నాకు ఫీవర్ అంతా ఇంకా ఆ రోజు. అయితే ఇట్లాంటి సిచ్యువేషన్ నాకు పెళ్ళి కాకముందు వచ్చింది.
చెల్లెలేదు,
మా మమ్మీ అప్పుడు నా పక్కన కూర్చొని ఏం తింటావు అమ్మ అని 2 ఇడ్లీలైనా ఒక ఇడ్లీ అయినా తినిపించి 2 ట్యాబ్లెట్లు వేసి 2 పానీపూరీలు తినిపిస్తుండే. నీకు పానీపూరి తింటే తగ్గుతుంది అని చెప్తుండే. నేను నా పక్కల నుంచి అసలు ఇంత కాదు కానీ ఇట్లా ఇంట్లో కూడా జరగకపోతుండే. బాత్రూమ్ పోవాలన్నా కూడా మమ్మీ నేను పండుకున్నప్పుడు పోతుండే. ఎందుకంటే నేను వండుకోలేదు, నేను లేచుంటే నన్ను జరగనీయపోతున్నా, అసలు పక్కకు జరగనీయపోతున్నా మమ్మీ. నేను నాకు మమ్మీ బాత్రూమ్ టాయిలెట్కి వెళ్ళాలన్నా నన్ను వండుకున్నాక పొయ్యి వచ్చేది. అంత ఆ రకంగా చూసుకునేది మమ్మీ. ఎంతోనా అమ్మ కిందకే, అమ్మ లేని లోటు ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు ఫేస్ చేస్తున్నా నేను.
లేదు లేదు తగ్గలేదు.
అయితే నాకు
మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు జ్వరం తగ్గిందా లేదని, తగ్గలేదు.
ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెట్టింది కదా,
లైవ్ పెట్టినా మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు తగ్గలేదు.
అయితే ఇట్లనే మా ఆయన మా
నాకు అది మా అక్క జ్వరం వచ్చింది.
మీ అక్కని చూపిస్తున్నావా?
చెల్లెలు
ఎలా నా
అట్లా చూపేకు.
మా ఆయన మా చెల్లెళ్ళు నేను చూసుకున్నా కదా, నేను చేసినా కదా అనేసి అంటారు.
నేను చూస్తున్నా,
మా ఆయన కూడా పిల్లలు లేపిండు, రెడీ చేసిండు, బాక్స్ కట్టిండు, వాళ్ళని తీసుకొస్తుండు, తీసి పంపిస్తున్నాడు, ట్యూషన్ మళ్ళీ తీసుకొచ్చిండు, మళ్ళీ ట్యూషన్ పంపించిండు, చాయ్ పెట్టిస్తుండు, పాలు పెట్టించిండు, నాకు కూడా పాలు పెట్టించిండు, నీళ్ళు పెట్టిస్తున్నాడు. అయినా కూడా మా అమ్మ ఉన్న దాని కిందకి వస్తుంది, మా అమ్మ ఉన్న దాని కిందకి రాదు. ఎందుకంటే నేను పండుకున్న టైంలో కూడా మా అమ్మ ఎట్లుంది బేటా, ఎట్లుంది బేటా అని ఇట్లా పట్టుకొని చూస్తుండే, ఇట్లా చూస్తుండే.
ఫోటో మేము మీ అమ్మ ఫోటో
మా అమ్మ నా పక్కనే, నా పండుకున్న దగ్గరనే కూర్చుంటుండే మా అమ్మ. వీళ్ళు అట్లా కాదు కదా, వీళ్ళు ఎంత కూర్చున్నా అమ్మ ఇది నా పక్కనే పండుకుంది, నా పక్కన వండుకున్నా కూడా అమ్మ స్పర్శనే వేరు, అమ్మ పక్కన ఉండడమే వేరేమో.
నేను నీ పక్కనే వండుకున్నా ఇంతసేపు. My mummy
అసలుకి ఆ జ్వరం కూడా తగ్గిపోతుంది.
my mummy
మా మమ్మీ ఈ ఫ్రేమ్ ఇట్లా ఉంది అనుకోకండి, ఇది జస్ట్ నార్మల్గా ఇట్లా పెట్టి పెట్టి ఇట్లా అయింది బయట. కానీ లైటింగ్ ఫ్రేమ్ అయితే మంచిగా కట్టించిన. మా మమ్మీది మా మామయ్యది ఇద్దరిది లైటింగ్ ఫ్రేమ్ పెద్దది, పెద్ద బాక్స్తో కట్టించి పెట్టిన. అది ఇంకా చూపిస్తా.
ఎప్పుడైనా చూపించాను అటువంటి వీడియో.
ఇక్కడ మూలలు కొట్టాలి, ఆ డ్రిల్ మిషన్తో కొట్టాలి. ఆ డ్రిల్ మిషన్తో కొట్టినాక
అట్లే పట్టుకో, ఫోటో తీస్తా.
నాకు ఏడుపు వస్తుంది.
కొట్టినాక నేను
ఏడవ మరి, ఏడుపు వస్తే ఏడవాలి.
ఏడుపు వస్తుంది.
కొట్టినాక ఆ ఫ్రేమ్ అవి కూడా పెట్టి మీకు చూపిస్తాను అని మీరు అనుకోవచ్చు, అంత ఇష్టం అయితే ఇట్లా ఫోటో పెట్టుకోరా అని. చాలా ఇష్టం మా అమ్మ నాకు.
ఓయ్ పిల్లనా?
చనిపోయినప్పుడు మా అమ్మకు ముద్దు ఇచ్చిన.
ఏయ్ ఓయ్ పిల్ల నా పేరు కాదు, ఓయ్ పిల్ల అంటారు.
చనిపోయినప్పుడు కూడా మా అమ్మ ముద్దు పెట్టిన ఇక్కడ. నేను ఎంత ఇష్టం అంటే మా అమ్మ నాకు చాలా ఇష్టంలే మా అమ్మ. కానీ అమ్మ ఉండడం ఏందేమో, అమ్మ పక్కన కూర్చుంటే అమ్మ స్పర్శనే, అమ్మ దాన్ని ఏమంటారో కూడా అర్థమవుతలే నాకు. అమ్మ ఉంటే ఆటోమేటిక్ ఏదైనా తగ్గిపోతుంది అంటారు పిల్లలకు. ఏ పిల్లలకైనా అమ్మ ఉంటే అన్నీ తగ్గిపోతాయి అంటారు.
నార్మల్ మెసేజ్ ఎందుకు చేయాలి నేను?
అట్లా నాకు అర్థమైంది. నాకు చాలా అంటే చాలా ఇదిగా
I'm sorry.
అమ్మని మిస్ అవుతున్నా, అమ్మని కోల్పోయినా అంటే మిస్ అవుతున్నా అంటే అదే కదా. నేను చాలా అంటే చాలా మిస్ అవుతున్నా, చాలా మిస్ అవుతున్నా. ఎందుకంటే అమ్మ అన్నోళ్ళు అంత చూసుకోరు, అంత జాగ్రత్త ఈ ట్రీట్ కూడా చేయరు. నేను ఇప్పుడు మా అమ్మ లేనందుకు నేను చాలా బాధపడుతున్నా. ఎందుకంటే ప్రతి దానికి అమ్మ ఉంటే అమ్మ ఎంత బాధ అయినా భరిస్తుంది, మనల్ని మంచిగా చూసుకుంటుంది. ఈవెన్ నేనైనా అమ్మనే, నేను మా పిల్లలకి ఏమైనా ఎంత బాధ అయినా నేను భరిస్తాను. నా పిల్లల్ని అయితే మంచిగా చూసుకుంటా కదా. ఇప్పుడు నా పిల్లలు నా పక్కనకి వచ్చినా నాకు జ్వరం వచ్చిన టైంలో ఏ పోరా ఇట్లా ఉంటుంది, అరే ఒర్రాకురా నాయన ఇట్లా అనిపిస్తుంటుంది. పిల్లల మీద కూడా అరిచేస్తాం, పిల్లల్ని కూడా తిడతాము. అదే అమ్మ ఉంటే అమ్మ మనని ఏమైంది మా, ఏమైంది బేటా, తినమ్మా తిను మమ్మీ అని అమ్మ బుజ్జాయిస్తుంది, తినబెడుతుంది. ఎంత తినబుద్ధి అయిపోయినా అమ్మ ఇట్లా నోటికాడ పెడితే ఇంకా తినేస్తాము. ఆ ఫీల్ వేరే ఉంటుంది. అసలు అమ్మ ఉన్నోళ్ళు మిస్ చేసుకోకండి. అమ్మ లేని లైఫ్ మేము ఇప్పుడు ఫేస్ చేస్తున్నాం. అమ్మ ఉన్నోళ్ళు ఏ లైట్లే లైట్లే అన్నట్టు ఉంటారు ఎవరైనా అమ్మ ఉన్నోళ్ళు. అట్లా అమ్మ ఉన్నప్పుడు అమ్మ వాల్యూ తెలుసుకోండి. నాకు కూడా తెలియదు అప్పుడు, అవన్నీ చేస్తుండే, చేసినప్పుడు నాకు తెలియకపోతుండే. ఇప్పుడు తెలుస్తుంది అమ్మ లేని లైఫ్ ఏంది, లోటు ఏంది అనేది. ఈవెన్ నేను అమ్మనైనా కూడా నాకు అమ్మ లేకపోవడంతోనే నాకు తెలిసింది. ఎవరికైనా లేని దాని గురించే తెలుసు అంటారు కదా అట్లా. కానీ నాకైతే ఇక ఫీవర్ వచ్చింది, తగ్గింది ఫీవర్, కానీ నీరసం తగ్గుతలేదు. ఎందుకే ఫ్రెండ్స్, నీరసం చాలా ఉంది, నీరసం. అసలు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వీడియో తీస్తే వీడియో తీస్తారా, నాకు చేతనైతలేదా అని నేను తిట్టేసిన, వాళ్ళు గమ్మున అయిపోయినా. నేను అంటే నాకు అనిపిస్తుంది కదా వీడియో తీస్తుంటే వీడియోలే కావాలి, ఇంకా నాకు చేతనైతలేదా అని అనేసి అన్న, ఇక గమ్మున అయిపోయిన వాళ్ళు. ఇక మళ్ళీ కొంచెం రికవర్ అయినా కాబట్టి ఇట్లా వీడియో తీస్తున్నాం. తప్పకుండా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అమ్మ ఎవరికైతే ఇష్టం లేకుండా ఎవరు ఉండరు, ఎవరైనా ఇష్టం లేకుండా ఉండరు. కానీ అమ్మనైతే జాగ్రత్త చూసుకోండి. అమ్మనైతే ఉన్నప్పుడే వాళ్ళకి అన్నీ చూసుకోండి. అమ్మ అందరికీ నచ్చుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో తింటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.